హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఉదయాన్నే ఈరోజు టిఫిన్ చేస్తున్నాను. ఇడ్లీ వేద్దామని. ఇదిగోండి ఇడ్లీకి పిండి, ఇడ్లీ వేద్దాం అనుకుంటున్నాను. పల్లీ చట్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను కదండి. ఇందులో కొన్ని పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర వేస్తున్నాను. ఇదిగోండి చట్నీ చేసి ఇడ్లీ పెడతాను. ఈరోజు అయితే రాగి జావ ఏమి కాయట్లేదు. పల్లీలు అవి వేపేసి ఉన్నాయి, అవి వేసేద్దాం. వేపిన పల్లీలు ఉన్నాయి, మూత పెడతాను. ఇదిగోండి ఇందులో మనం వేపిన పల్లీలు ఒక గుప్పుడు వేస్తున్నాను, 2 గుప్పులు చట్నీకి సరిపోతాయి. ఇందులోనే గులసనపప్పు కూడా వేస్తున్నాను. చట్నీ చేస్తాను. కొబ్బరికాయ వేయట్లేదు ఈవేళ. వేపేసినవండి పల్లీలు పక్కన పెట్టేసుకున్నాం మనం. పక్కన పెట్టేసుకుని ఇడ్లీకి ఇడ్లీ పెట్టేస్తాను. ఇప్పుడు ఇడ్లీ పెట్టేస్తాను. ఇదిగోండి ఇడ్లీ పెడుతున్నాను. ఇందులో సాల్ట్ వేసాను. ఇలా ఒక 4 రేకులు వేసుకుని మా లియో లేదండి. మా లియో మా ఊరు వెళ్ళింది అది. మీరేం టిఫిన్ చేస్తున్నారు?
చట్నీ పక్కన పెట్టేద్దామండి, వేగిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని స్టవ్ మీద పెడతాను. గిన్నె ఇడ్లీ పాత్ర ఇలాగ నీళ్ళు వేడెక్కుతాయి. మీరేం టిఫిన్ చేస్తున్నారు? ఇంకా మా అబ్బాయి లాగా లేదండి. ఇలాగ నేను ఇడ్లీ పెట్టేసి చట్నీ చేసేస్తే పని అయిపోద్ది, అప్పుడు లెగుతుంది. ఇదిగోండి మనం ఇడ్లీ పెట్టేసుకుందాం. నీళ్ళు పోసి గిన్నె పెట్టాను, హీట్ ఎక్కింది. నిన్న బట్టలు వీడియో పెట్టాను కదండి, శారీస్ అవి ఎలా ఉన్నాయి కామెంట్ ఎవరు పెట్టలేదు. శారీస్ తీసుకొచ్చాను, వీడియో చేశాను కదా. ఇలాగా చట్నీ చల్లారిపోద్ది, చట్నీ చేసేస్తానండి. ఇదిగోండి మనం చట్నీ రుబ్బేసుకుందాం. ఇందులో కొంచెం చింతపండు వేసి రుబ్బేస్తాను. ఇదిగోండి చింతపండు, ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని రుబ్బేస్తాను. ఇలాగ ఇడ్లీ 10 నిమిషాలు ఇడ్లీ ఉడికిపోతుంది. ఇదిగోండి చట్నీ చేసాను. ఇది కొంచెం ఉప్పు సరిపోయిందేమో చూస్తాను. సరిపోయిందండి. ఇది కొంచెం పోపు పక్కన పెట్టాను. ఇదిగోండి పక్కన పెట్టేసుకుని ఇడ్లీ కూడా మనం చూసుకుందామండి. ఇదిగోండి టీ పెట్టేద్దాం. ఇడ్లీ పక్కన దింపాను. ఇప్పుడు ఇడ్లీ కూడా తీసేసి టీ పెట్టేస్తాను. అప్పుడు ఇడ్లీ తీసేస్తాను. టీ అయితే మేము ఎవరం తాగము, మా నాన్నగారే తాగుతారు. పంచదార ఎక్కువ వేయమంటారు. మేము ఒకవేళ కాఫీ తాగినా బెల్లం వేసుకుంటాం. టీ ఎలా మరుగుతుంది, మనం ఇడ్లీ తీసేసుకుందాం. హాట్ బాక్స్లో వేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఇడ్లీలు తీసేస్తున్నాను. హాట్ ప్యాక్లో వేసేసుకుంటే మా నాన్నగారు వచ్చాక మా నాన్నగారు పెట్టేస్తాను. చట్నీ కూడా అయిపోయింది, టీ కూడా పెట్టేసాను. ఆయన రావడమే పైనుంచి. ఇదిగోండి ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ పల్లి చట్నీ. చూసారా, ఇడ్లీలు కూడా చక్కగా ఎంత మెత్తగా వచ్చినాయో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube ఛానల్కి సపోర్ట్ చేయండి, కామెంట్ పెట్టండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. మనకి మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కాబట్టి లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేసుకోవాలా, సపోర్ట్ చేయాలా. సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో చూసి ఓ లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను. టీ కూడా మనకి మరిగిపోతుంది. ఇదిగోండి టీ కూడా మరిగిపోతుంది.